వైజయంతి మూవీస్ ప్రొడక్షన్లో నాగశ్విన్ డైరెక్టర్గా ప్రభాస్ దీపికా పడుకునేలు జంటగా నటిస్తున్న సినిమా కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ముంబైలో ఎంతో ఘనంగా జరిగింది అమితాబ్ బచ్చన్ రాణా దగ్గుబాటి దుల్కర్ సల్మాన్ దిషా పఠాని మరియు విలన్ పాత్రలో కమల్ హాసన్ నటించనున్నారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో దీపికాకు హెల్ప్ చేస్తున్న ప్రభాస్ని ఆట పట్టిస్తున్న అమితాబ్ గారి వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో ఎంతో సెన్సేషన్గా మారింది always the fact to... that he has said more than two sentences, we should, he's we the should big be celebrating. big round of applause, please. Yeah. <laughs> actually, i'm like this because of all the food he's fed me. <laughs> <laughs> okay, let's start by go. talking about that. did all of you all eat great food on set? Uh, no? yes, courtesy. this man. yes. every day. అండ్ గోట్ టు అయింట్ వేర్ ఇట్ వాజ్ జస్ట్ ఫుల్ కమింగ్ ఫ్రమ్ హోమ్ దైక్ ఫుల్ కేటరింగ్ సర్వీస్ సో ద హైలైట్ ఆఫ్ ద డే ఆల్మోస్ట్ బికెమ్ వాట్ ఈస్ ప్రభాస్ ఫీడింగ్ ఎవ్రీ వన్ అండ్ ఫర్ దోస్ హు నో హిమ్ వెల్ నో దట్ హీ ఫీడ్స్ ఫ్రమ్ ద హార్ట్ సో ఈ వీడియో మీ అందరికి నచ్చినట్ైతే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ సినిమా పిచ్చోళ్ళు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్